హాయ్ అండి, నమస్తే, welcome to our channel. నేను ఈరోజు మా ఇంటికి వచ్చానండి. అదే మా పుట్టింటికి. ఇది మా బావి దగ్గర ఉప్పలమ్మ గుడి. పోయిన సమ్మర్లోనే గుడి నిలబెట్టుకొని పూ గుడికి చేస్తారు కదా ఉప్పలమ్మ పండగ, అలా చేశారనమాట. ఇక్కడే మా నాన్న, మా మా పెద్ద పాప. ఇక్కడ పొలాలు చూడండి, చేను దగ్గరికి వచ్చేసరికి చాలా పచ్చగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంటి దగ్గరికి వెళ్ళాము, అక్కడ అమ్మ నాన్న లేకపోతే మళ్ళీ చేను దగ్గరకు వచ్చి వీళ్ళని చూసి మా అమ్మ ముందే ఇంటికి వెళ్ళిందంట. తర్వాత మేము ఇక్కడ అవన్నీ చూసుకుంటూ మళ్ళీ మా నాన్న కలిసి రమ్మంటున్నాం ఇంటికి. అయితే పొలం దగ్గర కొంచెం పని ఉంది, నేను తర్వాతకి వస్తే మీరు పోండి అని చెప్పిండు. అయితే మళ్ళీ ఇంటికి వెళ్తున్నామండి. పెద్ద పాప మా ఆయన ముందు నడుస్తున్నారు, నేనేమో వెనక చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాము, నేను మా చిన్న పాప. చాలా బాగుంది. పైన ఆకాశం చూడండి, మబ్బులు ఎంత బాగున్నాయో. మేము వచ్చినప్పుడు కొంచెం వర్షం పడేలా అనిపించింది, తర్వాత మంచిగానే అనిపించింది. ఇక వర్షం లేదు. వర్షం ఎక్కడ పడుతుందో అనుకున్నాం కానీ ఇక వర్షం పడలేదు. అక్కడ గడ్డి వాము, ఇక్కడ ఎడ్లు ఇక్కడే పొలం దగ్గర కట్టేస్తారనమాట. దానికోసం ఇక్కడ గడ్డి వాము కూడా పెట్టారు. మా అమ్మ వాళ్ళకి ఒక కుక్క ఉంటుంది. ఆ కుక్క మమ్మల్ని చూసి బండి దగ్గర దాని బండితో పాటు పరిగెత్తుకుంటూ వస్తుంది. అది కూడా అది ఇంటికే రాలేదంట ఇన్ని రోజులు, చేను దగ్గరే ఉండదంట. ఇప్పుడు మమ్మల్ని చూసి అది కూడా వచ్చింది. ఈ పత్తి చేనులో నడుస్తుంటే చెప్పులు కాస్త షూలు అయిపోతున్నాయి, అంత బందంగా బురద పట్టేస్తుంది. ఇక్కడ కుక్క చూడండి వచ్చేసింది. ఇది కూడా ఇది మాతో పాటు ఇంటికి వచ్చేసింది. ఇక్కడ ఈ చెట్టు దగ్గరే అమ్మ వాళ్ళు అన్నం తింటారు అప్పుడప్పుడు, ఇక ఎండాకాలంలో అయినా. మేము ఇంటికి వెళ్తున్నాం. ఇక అసలు రోడ్డే బాగాలేదు, మొత్తం వర్షం వచ్చేసి బురద బురద అనిపిస్తుంది. ఆ చేనులో కూడా అందుకే పత్తిలో కూడా మొత్తం బురద బురద ఉంది నడుస్తుంటే. రోడ్డు కూడా బాగాలేదు. ఇక వేరే రూట్ నుంచి వచ్చినాము. వచ్చేటప్పుడు అంతకుముందు వచ్చే ఎప్పుడు వచ్చే రూట్ నుంచి వచ్చినాం కానీ నడవాల్సి వచ్చింది. మొత్తం పెద్ద మడుగులాగా అయిపోయింది. మా పాప అక్కడ చేలో ఏదో ఫ్లవర్లు ఉంటే తెంపుకొని ఆట ఆడుతుంది ఆమె. ఇక ఇంటికి వచ్చేసామండి. అమ్మ పూరీలు చికెన్ చేసింది, అవి తింటున్నాము. మా పిల్లలకు కూడా మా అమ్మ చేసిన పూరీలు చికెన్ బాగా నచ్చుతుంది. కొంచెం వాళ్ళకి నచ్చేటట్టు చేస్తుంది చికెన్ కూడా, అందుకే తింటారు. నేను చేస్తే కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది. కొంచెం మా మా అమ్మని ఎప్పుడు చికెన్ కొంచెం ఫ్రైలా చేయమ్మమ్మ అని అడుగుతూ ఉంటారు పిల్లలు. వాళ్ళు ఉన్నారని కొంచెం కారం కూడా తక్కువ వేసి వాళ్ళకి నచ్చేలా చేస్తుంది. ఇప్పుడు మా చిన్న పాపకు ఆ పూరీలు ఆ కర్రీ బాగా నచ్చి ఆమె తింటూ ఉంది. ఇంట్లో పది వంకలు పెడుతుంది, ఇది బాగాలే అది బాగాలేదని. కాకపోతే ఇప్పుడు సైలెంట్గా కూర్చొని తింటుంది. మా పెద్ద పాప పడుకుంది. మేము వచ్చినామంటే ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది మా అమ్మ. పూరి లేకపోతే గారెలు ఏదో ఒకటి చేస్తుంది. ఇప్పుడు లేదు అంత టైం లేదు కాబట్టి పూరి ఒకటే చేసింది, పూరి చికెన్ చేసింది. మార్నింగ్ మటన్ చేశారంట, ఇప్పుడు మేము వచ్చినాం అనేసి మళ్ళీ చికెన్ తెచ్చింది. చేను దగ్గర నుంచి ఇంటికి వచ్చాక మళ్ళీ మటన్ కర్రీ వేసుకొని అందరం అన్నం తినేసినాం. తర్వాత ఈవినింగ్ పూరి చికెన్ చేసింది, అది కూడా తినేసినాం.
అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఏముంటుంది, పని పాట ఏమి ఉండదు, ఓన్లీ తినడం ఒకటే. అమ్మ చేస్తే తిని కూర్చోవడం తప్ప ఏముండదు. ఇక్కడ అన్ని కోళ్ళు, మేకలు, మా కుక్క. ఈసారి మేకలు తీసుకున్నాడు అనమాట మా నాన్న. మేకకి ఒక రెండు పిల్లలు అయినాయి, మేక పిల్లలు. ఇయరే అనమాట తీసుకుంది. నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు మేకలు ఇవి గొర్రెలు ఏం తీసుకోలేదనమాట సాదడం. ఈ ఇయరే చేస్తుందనమాట. పోయిన ఇయర్ నుంచి అంటే మేము ఉప్పలమ్మ పెట్టడానికి తీసుకున్న మేకలో ఒక మేకలు ఇటు రెండు ఇంట్లో ఉంచుకున్నాడు. ఇక్కడ మా పిల్లలు వాటితో ఆడుకుంటూ ఉన్నారనమాట, ఆ మేక పిల్లలతో. వాళ్ళకి ఈసారి బాగా టైం పాస్ అయింది. కుక్క ఉంటే అసలు మా చిన్న పాప కిందికే దిగదు, కుక్కను చూసి ఊరు పారిపోవడం సరిపోతుంది దానికి. ఈసారి మేకలు ఉండేలోపు దాంతో ఆడిపిస్తూ ఉందన్నమాట. ఇక్కడ మా ఇంట్లో సన్నజాజి చెట్టు ఉందన్నమాట. ఈ సన్నజాజి చెట్టు అందరికీ నేల మీద ఉంటుంది వేర్లు, నాకు మాత్రం ఈ గోడలోనే ఉంటుంది. ఎందుకంటే దాని మొదలు అది చిన్నప్పుడు నా చిన్నప్పుడు అది ఎండిపోయింది, ఎందుకో దానికి ఏదో రోగం వచ్చిందో ఏమొచ్చిందో కానీ అది ఎండిపోయింది. ఇక దాన్ని చెట్టు చచ్చిపోద్ది అనుకున్నాం. కాకపోతే ఇది మట్టి గోడ కాబట్టి దాని వేర్లన్నీ ఆ గోడలోకి దిగిపోయినాయి. అలాగే ఉంది, ఇప్పటికీ అలానే ఉంది. ఇక చెట్లు పూలు మాత్రం కొంచెం తగ్గినట్లు అనిపిస్తున్నాయి. నా చిన్నప్పుడు మాత్రం చాలా పూసేవి, అవి కట్టమని వాళ్ళని వీళ్ళని బతిలాడడం సరిపోయేది నాకు. అవి కట్టమంటే మా అమ్మకేమో ఇంట్లో పని చేను పని సరిపోయేది. ఆమె చేను కాని చేసుకుని వచ్చి మళ్ళీ పూలు ఎడగడుతుంది అని వాళ్ళని వీళ్ళని అడిగి మరీ కట్టించుకునేదాన్ని. అప్పుడు మనకు కట్టడం అంత రాదనమాట. తర్వాత చిన్న చిన్నగా కట్టడం ప్రాక్టీస్ చేసుకొని తర్వాత నేనే కట్టుకున్నా. కానీ అంత ఇవి స్మెల్ ఉంటాయి కానీ నైట్ వరకే అనిపిస్తుంది. డే టైంలో పెట్టుకోవడానికి నా తొందరగా వాడిపోతే నలిగిపోయినట్టు కొంచెం ఎర్రగా కూడా అవుతాయి. మల్లెపూలు విరజాజి పూలులాగా ఎక్కువసేపు ఉండవన్నమాట. కాకపోతే పిల్లలకి కట్టి పెడదామనేసి నేను ఇక్కడ తెంపుతూ ఉన్నాను. పిల్లలు కూడా పెట్టుకోమంటే వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. కాకపోతే ఎందుకులే వేస్ట్ చేయడం, మనం ఇప్పుడు వచ్చినాం కాబట్టి తెంపుకుందాం, మనకు పూలు కూడా ఎక్కువ దొరకవు, ఊరికే కొనుక్కోవడమే కదా, ఉన్న పూలు ఎందుకు వేస్ట్ చేయాలనేసి నేను తెంపుతున్నాను. ఇక్కడ కొన్నే వెళ్ళేటట్టున్నాయి, చెరు కొన్ని పెట్టుకుంటారు, లేకపోతే ఆమె వద్దంటే ఎవరో ఒకళ్ళు పెట్టుకోవాల్సిందేగా. కాకపోతే మా అమ్మ కూడా తెంపుకోండి అంటే తెంపుతూనే ఉన్నాం. ఇది సన్నజాజి పూలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంట. రోజు ఇలా పూజలో ఈ పూలను వాడితే మంచిదంట. ఇక్కడ నేను పూలు తెంపుతుంటే మా డింపులకి ఒక డౌట్ వచ్చింది, మమ్మీ అయ్యే తెంపుతున్నావు ఏంటి, పక్కన వేరే కూడా ఉన్నాయి కదా అని అడుగుతుంది. అన్నీ తెంపట్లేదు ఏంటంటే అందులో కొంచెం రేపు ఇచ్చే మొగ్గలు కూడా ఉన్నాయి, అవి కూడా తెంపు అని అంటుంది అనమాట. తనకి అవి తెంపొద్దు, ఇవే తెంపుకోవాలి, వైట్ కలర్లో ఉన్నాయి తెంపాలి, కొంచెం క్రీమ్ లెక్క ఉన్నాయి తెంపొద్దని ఆమెకు చెప్పుకుంటే నేను తెంపుతున్నాను అనమాట.
ఈ పిల్లలకి ఒక డౌట్ కాదు వంద డౌట్లు వస్తాయి. ఒక డౌట్ మనం క్లారిఫై చేసేలోపు ఇంకో డౌట్ కూడా అడుగుతూనే ఉంటారు అన్నమాట. వాళ్ళకి ఆ పిల్లలకి చెప్పేలోపు నా తలనొప్పి వస్తుంది. మమ్మీ ఇది ఎందుకు కాదు మమ్మీ, అది ఎందుకు చేయాలి, ఇది ఎందుకు వద్దు, ఓ చాలా అడుగుతూనే ఉంటారు. మీ పిల్లలు కూడా అంతేనా? అక్కడ ఒక నాయనమ్మ గారు వస్తుందన్నమాట. ఎప్పుడు వచ్చిన వాడు అడిగితే మధ్యాహ్నం వచ్చిందని చెప్తున్నాను. ఆమె ఒకటి అడుగుతుందనమాట, నేను ఇందాక మీ ఇంటికి డాక్టర్ వచ్చిందిగా, మీ ఏమైంది అని అడుగుతుంది. డాక్టర్ ఎవరు రాలేగా అంటే అంటే ఆర్ఎంపీ డాక్టర్ అనుకుందంట. మా ఆయన చైర్లో కూర్చుంటే అదే అడగడానికి వచ్చిందంట. మీరు ఒకళ్ళే వచ్చినా మీ ఆయన రాలేదనుకున్నా నేను అంటే ఆయన కూడా వచ్చిండు, అందరం వచ్చినాం కట్ అని చెప్పిన నేను. తర్వాత ఓ అవునా అది అడగడానికే వచ్చింది నేను అని వెళ్ళింది ఆమె. ఇక్కడ మా పాప వచ్చింది. ఈ పూలు కోయడం కూడా అయిపోయింది, వెళ్దాం అనేసి ఇక చూస్తున్నాం ఇంట్లోకి.
సౌండ్ కూడా వెళ్ళని పడతాను.
Thums Up.
నీ బతుకు పాడుగాను ముక్కులు కాదు థమ్స్అప్ అని. లే పూలు నలుగుతున్నాయి, పూలు నలుగుతున్నాయి,
ఏమున్నాయి పెద్ద?
మొగ్గలు ఇచ్చిపోయినాయిగా.
అల్ల ఏమైనా వేసుకుంటారా? సంచి లేదా? కవర్ లేదా?
నీ మొక్క సంచి బస్తా అది.
సంచి అంట సంచి. పైన వేస్తలే మరి.
తెచ్చిన పూలని ఇక కడుతున్నాను అనమాట. ఈ పూలు కట్టడం కూడా మనకు ఫస్ట్లో ఏం రాదు, తర్వాత నిమ్మలంగా నేర్చుకున్నా. ఫస్ట్లో కాలు మాల అది ఇది అని కట్టుకున్నాను అనమాట. కాలుకి కడతారు కదా చాలామంది, కాలుతో దారం పెట్టేసి ఒక ఒక పువ్వు పెట్టి ఇంకో పువ్వు ఏదో కాలు మాల అంటారు వాటిని, అది కట్టేది. ఇక్కడ మా సైడ్ బాగానే ఉండే అనమాట రుద్రాక్ష పూలని, తర్వాత ముళ్ళగోరింట పూలని అవి తీసుకొచ్చుకొని ఇక కట్టడం ప్రాక్టీస్ చేసేది, అవి కట్టుకునేది అనమాట. కొన్నిసార్లు అవి కూడా పెట్టుకునేది స్కూల్ డేస్లో అనమాట. ఇలా కట్టడం నేర్చుకునేది. తర్వాత బాగానే నేర్చుకున్నా, తొందరనే వచ్చింది. మా అమ్మని చూసి మా అమ్మమ్మని చూసి వాళ్ళు కట్టేటప్పుడు ఎలా కడతారో చూసి చిన్న చిన్నగా కట్టడం నేర్చుకున్నా. ఫస్ట్లో కట్టినప్పుడు కొంచెం లూజ్గా వెడం వెడంగా వచ్చే పూలు, అంత ముద్దగా రాకపోయేది. అలాగే కడుతూ కడుతూ ఉంటే ఇక అదే వచ్చేసింది అనమాట. ఇప్పుడు నేనే కట్టుకుంటాను నా పూలు. అమ్మ ఏ పనైనా రావాలండి, ఒక పని రాకపోతే వాళ్ళని వీళ్ళని అడగడానికే ఇబ్బంది అనిపిస్తుంది. అది చిన్న పనైనా సరే మనకు వచ్చి ఉంటేనే బెటర్ అండి. ఎవరినైనా కట్టమని అడిగితే ఈ పని కూడా రాదా నీకు అని ఎటకారంగా ఉంటుంది అంటారు కూడా. ఎటకారమే అంటారు, ఎటకారంగా ఉండదు అది, ఎటకారమే అంటారు. ఏదో ఒకటి మాట అనంది వాళ్ళు ఆ పని చేయరనమాట. సరేలే పాపం కడదాం అనేసి అనుకోరు, ఏదో ఒకటి అనుకోని మరి వాళ్ళకనే ఛాన్స్ మనం ఎందుకు ఇవ్వాలో, మనకు వచ్చి ఉండాలి అనేసి మనం కూడా అనుకోవాలి. మా పిల్లలకు కూడా నేను అన్నీ కొంచెం చిన్న చిన్నగా చెప్తూ ఉంటాను అనమాట. ఇంట్లో పని అయినా ఏ పనైనా చేయాలని నేర్పిస్తూ ఉంటా.
పిల్లలకి ఇప్పటి నుంచి చెప్తుంటేనే పెద్ద అయ్యాక వస్తూ ఉంటాయి ఆ పని అయినా చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. చిన్నప్పుడు చెప్పండి మనం పెద్ద అయ్యాక చెప్పాలంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, చెప్పినా వినరు అప్పుడు. ఇక్కడ మా స్మైలీ మేకలకి ఆ మేత పెడుతుంది అనమాట. ఆ ఆకులని మా నాన్న తెచ్చిచ్చిండు, ఆ మేకలకి అది పెట్టంటే పెడుతుంది. మా నాన్న వాటికి అవి పెద్ద అయ్యాక మాకు ఎల్లమ్మ ఉందనమాట, అక్కడ కోస్తే నీకు మూలగ బొక్కిస్తా అని అంటుండనమాట దాంతో నవ్వుకుంటూ. ఆ మేక పిల్లలు మేము వచ్చిన కాంచి భయపడవు దేనికో కానీ అవి బల్ల కింద దాక్కుంటున్నాయి అన్నమాట. ఒకటి అటు ఇటు పరిగెడుతున్నాయి. అదే ఆడ మా నాన్న అంటూ ఉన్నారనమాట. మా అమ్మ ఏమో ఈ ఆకులు తేయడం మర్చిపోయిందంట. ఇక మా నాన్న తీసుకొచ్చి మీ అమ్మ మీ అమ్మ ఇవాళ మీరు వచ్చారు అనేసి మేకపిల్లలకి మేత కూడా తేయడం మర్చిపోయింది మీ హడావిడిలో పడి అనేసి అంటుండనమాట. అదే మనం పుట్టింటికి వెళ్తే అమ్మ మనకేం చేసి పెట్టాలని ఆలోచనలతోనే ఉంటుంది ఎక్కువ. మనవరాలు వచ్చిర్రు, అల్లుడు వచ్చిండు, బిడ్డ వచ్చిండు, వాళ్ళకి ఏదైనా వండి పెట్టాలని హడావిడిలో ఉంటుంది. వాళ్ళే లేకపోతే మనం ఆ ఇంటి మొత్తం కూడా తొక్కలేని పరిస్థితిలో ఉంటుంది కదా. అదొక బాధ అమ్మ నాన్న లేని వాళ్ళకి మాత్రం. మా ఇంట్లో ఎప్పుడు పెద్ద మేకలు అంటే పండగ చేయడానికి తీసుకొచ్చే మేకలకి ఇలాంటి ఆకులు పెడతారని తెలుసు కానీ మరి ఇంత చిన్న పిల్లలు కూడా ఆకులు తింటాయని కూడా నాకు తెలియదు. ఎందుకంటే మా ఇంట్లో బర్రెలు ఎక్కువ ఉంటాయి, దూడల గురించే తెలుసు. మా పాపకి ఇలా మేకలతో ఆడుకోవడం దానికి బాగా నచ్చింది. ఆ మేక పిల్లలకి ఆకలే ఆకుల్ని ఇటు లాగుతుంటే మా పాప అటు పట్టుకొని అటు లాగుతుంది. వాటితో దానికి బాగా టైం పాస్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఇది మా అమ్మ చీర అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది చాలా ఇయర్స్ అనమాట అవుతుంది చీర కూడా, కానీ కొంచెం కూడా చెక్కు చెదరకుండా ఉంది. కలర్ కలర్ కూడా షేడ్ కాలేదు, చాలా బాగుంది. ఇది నేను మా స్కూల్ డేస్లో స్కూల్లో వేస్తారు కదా సెల్ఫ్ గవర్నమెంట్, అప్పుడు ఒకసారి కట్టుకున్నా. మళ్ళీ తర్వాత ఇక దీన్ని పట్టించుకోలేదు. మా అమ్మ బీరువాలో ఉంటే మొన్న ఎందుకో టాపిక్ వచ్చింది వెళ్ళినప్పుడు, నాకు అన్నీ రెడ్ కలర్ చీరలే వస్తాయి, ఆమెకు ఎవరు పెట్టినా రెడ్ కలర్ చీరలే పెడతారు, నా ముఖం తీరో ఏమో అనేసి ఆమెకు రెడ్ నచ్చదు. అదేందో నా చీ పెళ్లి చీర కూడా రెడ్ కలరే అన్నది అనమాట. అవును కదా, నేను అప్పుడు కట్టుకున్న ఏడుంది అని అడిగితే అది బీరువాలోనే ఉందంటే అది ఆ రోజు తీసి మళ్ళీ ఒకసారి చూసిన అనమాట బీరువాలో. అయితే ఆ చీర అప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. అప్పట్లో ఇది పెళ్లి కూతురికి అత్తగారింటి తరపు వాళ్ళు పెడతారంట. ఇది మా నాయనమ్మ తీసుకుంది చీర. అప్పుడు ఎంత రెండు వేల ఐదు వందలు ఏమో పడిందంట. ఓ మా నాన్న ఒకటే చెప్తుండు, మా మీ అమ్మకి మేమే తెచ్చినాం ఎక్కువ రేటు చీర అని అంటుండు. అంటే ఇది మిడిల్ క్లాస్ మా అలాంటి వాళ్ళకి కొంచెం ఎక్కువే అనమాట రేటు. ఈ చీరే కాదు, మా అమ్మ తలంబ్రాల చీర, మా నాన్న పంచ కూడా ఉంది. మీరు ఎవరైనా మీ అమ్మ నాన్న పెళ్లి బట్టలు చూసుంటే కామెంట్ చేయండి. నేను చూశాను మా అమ్మ నాన్న పెళ్లి ఫొటోసు, ఇలా వాళ్ళ బట్టలు పెళ్లి బట్టలు కూడా చూశాను. కాకపోతే ఈ చీర నేను చూస్తుంటే మా నాన్న కొంచెం కోపం వస్తుంది, ఎందుకంటే ఈ చీర నేను ఏడ తీసుకెళ్తాను అని అనుకుంటుండే ఆవిడ గునుగుతుండు. మా అమ్మ ఏం కట్టుకో అని మా అమ్మ నాకు చెప్తుంది. కాకపోతే మా నాన్న ఇది ఎందుకు తీసింది ఈ చీర ఇప్పుడు, ఇదాన్ని తీసుకుపోద్దా అనేసి అనుకుంటుండు. కాకపోతే నేను ఎందుకో వీడియో తీసుకోవాలని తీసుకుంటున్నాను అనమాట. మా నాన్నకు బాగా సెంటిమెంట్ అనమాట. వాళ్ళ పెళ్లి బట్టలైనా ఆయన పంచ, మా అమ్మ చీర అంటే కొంచెం ఉంటుంది కదా పెళ్లి బట్టలు అనేసి, ఇప్పుడు నేను తీసుకుంటున్నాను అనేసి ఆయన లోపల అనిపిస్తుంది. చీర ఎవరికైనా నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇక్కడ మా చేను దగ్గర ఎటువైపు చూసినా అందరూ నాట్లేసి పత్తిలో కలుపులు తీసుకొని చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. పంట పొలాలు చూస్తూ ఉంటే పైన ఆకాశం చూడండి, మబ్బులు ఎంత తెల్లగా బాగున్నాయో. మేము అలా చూసుకుంటే ఇంటికి బయలుదేరామండి. ఇదంతా పక్కన వాళ్ళ పొలాలు అని పత్తి చేనులు బాగున్నాయండి. ఎటు చూసినా పొలాలు, నాట్లు రెడీ చేసుకున్నారండి. నారు కూడా చల్లి పోసుకుని ఇక్కడ నారు చల్లినట్టున్నారు, మొత్తం నారు పోసారు అక్కడ. ఇదంతా బీడు, అంటే మా బర్రెలు కాసుకోవడానికి. ఇక్కడ మా బర్రెలు కూడా కనిపిస్తాయి పక్కనే. అక్కడ మా బర్రెలు కనిపిస్తున్నాయండి. ఇటు సైడ్ మా దూడ. ఇవి వేరే వాళ్ళ పత్తి చేనులు చూడండి ఎంత పచ్చగా బాగున్నాయో. ఈ వర్షాకాలం ఎటు చూసినా పచ్చదనంతో చాలా బాగుంటుంది కదా. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే like and subscribe. Thank you for watching.